హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో అయితే నేను జార్ కేక్ని చాలా సింపుల్గా నాజిల్ లేకుండా ఎలా చేయాలని చూపించబోతున్నానండి. ఈ కేక్లో నేను పెరుగు కానీ ఎగ్ కానీ ఏది యూస్ చేయలేదండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఫస్ట్ ఇక్కడ నేను ఒక కేక్ మౌల్డ్ని తీసుకున్నాను. కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని ఇలా అయితే నేను బటర్ పేపర్ వేసుకుని రెడీ చేసుకుంటున్నాను.
ఆ తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ పెట్టేసుకుని అందులో జల్లెడ పెట్టేసుకోవాలండి. ఇక్కడైతే నేను ముప్పావు కప్పుతోటి మైదా పిండిని తీసుకుంటున్నాను. మిగతా పావు భాగం కూడా ఇక్కడ కోకో పౌడర్ తోటి ఫిల్ చేసుకుని ఈ విధంగా అయితే నేను జల్లెల్లోకి వేసేసుకున్నాను. అలాగే మెజరింగ్ కప్స్లో ఒక టీ స్పూన్ తోటి నేను బేకింగ్ పౌడర్ అనేది వేసుకుంటున్నాను. ఆ తర్వాత half tea spoon baking soda అనేది వేసేసుకోవాలండి. ఆ తర్వాత హాఫ్ కప్ తోటి షుగర్ అనేది పౌడర్గా చేసేసుకొని ఈ విధంగా అయితే వేసుకొని మొత్తాన్ని బాగా జల్లించేసుకోవాలండి. ఇలా మొత్తాన్ని బాగా జల్లించేసుకుంటే మన కేక్ అనేది బాగా పొంగుతూ బాగా వస్తుంది. ఇలా అయితే మొత్తం జల్లించేసుకున్న తర్వాత ఇక్కడ నేను పావు కప్పు తోటి ఫ్లేవర్లెస్ ఆయిల్ అనేది తీసుకుంటున్నానండి. తీసుకొని అందులో వేసేసుకోవాలి. ఆ తర్వాత పాలు అనేవి చల్లగా లేకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్న పాలను తీసుకొని ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ మనం కలిపేసుకోవాలి. ఇక్కడ నాకైతే హాఫ్ కప్పు తోటి వేసుకున్నాను. ఇలా మొత్తం వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనకి ఇప్పుడు కూడా కన్సిస్టెన్సీ కాస్త టైట్గానే ఉంటుంది. సో అందుకని ఇంకొక హాఫ్ కప్ తోటి హాట్ వాటర్ అనేది తీసుకోవాలండి. హాట్ వాటర్ అనేది తీసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఇలా అయితే మొత్తం మనం మిక్స్ చేసుకోవాలండి.
మొత్తం మిక్స్ చేసుకున్నాక మన కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా రావాలండి. ఆ తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మౌల్డ్లోకి మొత్తం కేక్ బ్యాటర్ని అంతా వేసేసుకొని ఒక టూ టైమ్స్ ట్యాప్ చేసుకోవాలండి. ట్యాప్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను గ్యాస్ మీద కేక్ అనేది చేస్తున్నాను. సో అందుకని ఒకటి బాండి తీసేసుకొని అందులో ఒక స్టాండ్ పెట్టుకొని ఈ విధంగా అయితే నేను ప్రీ హీట్ చేసుకుంటున్నాను. బాగా బాండి అనేది హీట్ అయ్యాక ఇలా అయితే మనం కేక్ మౌల్డ్ని పెట్టేసుకొని పైన ప్లేట్ క్లోజ్ చేసేసి లోపల ఉన్న వేడి అనేది బయటకు వెళ్లకుండా ఒక గ్లాస్ తోటి క్లోజ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ మనకు కేక్ అనేది రెడీ అయిపోయింది. ఇలా టూత్ పిక్ తోటి చెక్ చేసుకోవాలి. ఇది నేను లో ఫ్లేమ్లో పెట్టానండి. నాకు ఫార్టీ మినిట్స్ టైం అనేది పట్టింది. ఇలా అయితే టూత్ పిక్కి ఎలాంటిది అనేది మనకు అంటుకోకుండా వస్తే పర్ఫెక్ట్గా వచ్చేసినట్టు. ఇలా కంప్లీట్గా కేక్ అనేది చల్లబడిన తర్వాత ఇక్కడ నేను నైఫ్ తోటి ఒకసారి అంచులమ్మటి అలా అనేసి కేక్ అయితే నేను తీసేసుకుంటున్నాను. చూసారు కదా, మనకు బటర్ పేపర్ వేయడం వల్ల కేక్ అనేది అస్సలుగా అంటుకోలేదు. ఆ తర్వాత ఇక్కడ బటర్ పేపర్ని రిమూవ్ చేసేసుకోవాలి. చూసారు కదా, మనం ఎట్లాంటి పెరుగు కానీ ఎగ్ కానీ ఏది యూస్ చేయకుండా మనకు ఈజీగా కేక్ అనేది చాలా స్పాంజీగా చాలా బాగా వచ్చింది. ఈ విధంగా అయితే నేను కేక్ని హాఫ్గా కట్ చేసుకుంటున్నానండి. మనకి ఎంతవరకు అయితే అవసరమవుతుందో అంతవరకు మనం కేక్ని కట్ చేసుకోవాలి. ఈ కేక్ని మనము కూల్ కేక్గా కూడా మనం రెడీ చేసుకోవచ్చు, అంత స్పాంజీగా ఉంటుందండి. చూసారు కదా, చూస్తుంటేనే మనకు అర్థమవుతుంది చాలా అంటే చాలా స్పాంజీగా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు నార్మల్గా తినడానికైతే ఇంకొంచెం షుగర్ పౌడర్ అనేది వేసుకోండి, బాగుంటుంది. అదే కూల్ కేక్ అయితే మీకు ఈ మెజర్మెంట్స్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఆ తర్వాత మనకి కేక్ జార్కి ఎంతైతే అవసరమో అంతవరకు ఇక్కడైతే నేను కేక్ని ఇలా అయితే చేసుకుంటున్నానండి. ఆ తర్వాత ఇట్లాంటి ఒక గ్లాస్ జార్ అనేది తీసుకోవాలి. తీసుకుంటే మనకి కేక్ జార్ అనేది చూడ్డానికి బాగుంటుంది, అలాగే సింపుల్గా కూడా అయిపోతుంది. ఆ తర్వాత నాకు ఇక్కడ ఆల్రెడీ విప్పింగ్ క్రీమ్ అనేది నేను బీట్ చేసుకున్నానండి. సో అందుకని చెప్పి ఇక్కడ నేను రెడీగా పెట్టేసుకున్నాను. ఆ తర్వాత మనం రెడీ చేసుకున్న కేక్ పీసెస్ ఉన్నాయి కదా, అవన్నీ అందులో వేసేసుకొని కొంచెంగా నేను షుగర్ సిరప్ని వేసుకుంటున్నానండి. మీరు షుగర్ సిరప్ ప్లేస్లో చాక్లెట్ సిరప్ అయినా సరే వేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఆ తర్వాత ఇక్కడ విప్పింగ్ క్రీమ్ అనేది ఒక స్పూన్ తోటి నేను ఇలా అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ ఎట్లాంటి నాజిల్ అనేది ఏది యూస్ చేయలేదు, అన్నీ మనం ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు. ఆ తర్వాత ఇంకొక లేయర్ కేక్ అనేది వేసేసుకొని మళ్ళీ షుగర్ సిరప్ వేసుకొని ఈ విధంగా అయితే నేను విప్పింగ్ క్రీమ్ని వేసేసుకుంటున్నాను. మీకు జార్ కనుక ఇంకొంచెం పెద్దదైతే ఇంకొక టూ స్టెప్స్ అనేది ఎక్కువగా వస్తుంది. ఆ తర్వాత ఇక్కడైతే నేను స్ప్రింకిల్స్ని యాడ్ చేసుకుంటున్నానండి, చాక్లెట్ స్ప్రింకిల్స్ అవి. మీరు చాకో చిప్స్ కూడా వేసేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక ప్లేట్ క్లోజ్ చేసేసుకుంటే మన కేక్ జార్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా చాలా బాగుంటుందండి. అంతే అండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి.